హాయ్ మామ, అందరికీ ఎట్లున్నారు అందరూ? ఈరోజు మనం Granny chapter 2లో బోట్ ఎస్కేప్ అనమాట. ఎట్లా వణుకుతున్నారో చూసినారు కదా. ఇంకా ముందు ముందు థ్రిల్లర్స్ ఇంకా బాగుంటాయి. లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. మనం డే 1 స్టార్ట్ చేస్తే ఇంకా నిద్ర లేస్తాం అనమాట. నిద్ర లేచిన తర్వాత మనం ఇంట్లోకి వెళ్ళి ఎట్లా బయటపడాలని ఆలోచిస్తాం. డోర్ ఓపెన్ చేసి ఇక్కడ ఎదురుగా ఇంకో డోర్ ఉంటుంది, దీన్ని కూడా ప్రెస్ చేసినామంటే గ్రానీ గ్రాండ్పా కిందికి వస్తారనమాట. మనం పైకి వెళ్ళిపోవచ్చు, అప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఈ ట్రిక్ వర్క్ అవుతుందా లేదా నాకు చెప్పండి. ఇంకా గ్రానీ అయితే వచ్చేసింది. గ్రాండ్పా వస్తాడా రాడా తెలియదు మనకైతే. మనమైతే వెళ్ళి చూద్దాం ఫస్ట్. ఇంకా ఇటు నుండి వెళ్ళిన తర్వాత ఇటైతే కనిపించలేదు. ఇంట్లో ఏముందో చూద్దాము. ఏం లేదు, డొల్ల. ఇంట్లో కూడా డొల్లనే. మనం పైకి పోదాం. పైకి పోయిన తర్వాత కిచెన్ ఇక్కడ ఉంది. ఓకే, ఫ్యూల్ కనిపించింది. ఓకే, ఫ్యూల్ ఉంది మనకి. ఫ్యూల్ కావాలి బోట్కి. గ్రాండ్పా వచ్చినాడు. దొంగ అమ్మ, ఇద్దరు వచ్చినారు. ఇద్దరు దొంగలే, చెప్పకుండా వేయకుండా వస్తారు అట్లా పెళ్ళి పేరెంటాలకు వచ్చినట్టు. ఇట్లా మనం ఇప్పుడు ఇక్కడేం, ఓకే మనకి గన్ దొరికింది. గన్తో షూట్ చేద్దాం అనమాట. ఎక్కడున్నది గ్రానీ? ఇది సౌండ్ చేస్తే గ్రానీ ఇక్కడికి వస్తుంది అనమాట. వచ్చింది. గ్రానీని కొట్టుదాం. షాక్ అయిందా అమ్మ? ఎక్కడేసినావు అది? నాకు దొరకలే. కింద వాళ్ళే పైన ఉంది అది. పైకి చూద్దాము. ఏడుంది ఏడుంది అమ్మ? గ్రాండ్ పా వచ్చింది. అబ్బా దెబ్బ కొట్టిర్రా, దిమ్మ తిరిగింది నాకు. డే 2 డే 1 ఇంత ఈజీగా పోతుందని నేను అనుకోలేదు. మళ్ళీ గన్ దగ్గరికి వచ్చి గన్ తీసుకుందాము. ఓకే, మళ్ళీ వచ్చింది. మన వెంబడే వస్తుంది. ఇంకా వేరే పనేం లేదా? వెళ్ళు అటు వెళ్ళు. గ్రాండ్ పా ఏడున్నాడు ఇప్పుడు, వాడిని చూడాలి. వాడు స్నానం చేయక 10 రోజులు అవుతుంది. ఈమె స్నానం చేసింది కానీ బట్టలు చేంజ్ చేసుకోవాలి. ఓకే, కీ తీసుకుందాం ఫస్ట్ గ్రాండ్ పా నుండి. ఓకే, మనం తొందరగా వెళ్ళాలి ఇప్పుడు. తొందరగా వెళ్తే ఇక్కడ అడ్డంగా పడుకుండు దున్నపోతు లెక్క. ఇది వెపన్ తెలుసు కదా, వెపన్కి వెనకాల ఉంటుంది. మనకి వెపన్ అవసరం లేదు, ఆల్రెడీ గన్ దొరికింది కాబట్టి. మనం పైకి పోయి ఈ డోర్ లాక్ చేద్దాం. అన్లాక్ చేసేసి ఏముందో చూద్దాం అందులో. ఓకే ఓకే, స్టీరింగ్ వీల్ కూడా దొరికింది మనకి. బోటు స్టీరింగ్ దొరికింది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఇటు ఏముంది? ఓకే, క్రౌన్ బార్ దొరికింది. మనం ఇంకా బాక్సులో ఆల్మోస్ట్ అన్నీ దొరికినాయి మనకి బోట్కి సంబంధించింది. ఓకే, బోట్ కీ కూడా దొరికింది, ఇక్కడనే ఉంది కింద. ఓకే, కిందనేమో స్టీరింగ్, ఇక్కడనేమో బోట్కి గుర్తుపెట్టుకోండి. మనం కిందికి వెళ్ళి ఓపెన్ చేద్దాం బాక్సులన్నీ.
ఇది ఓకే. మనకి స్పార్క్ ప్లగ్ కావాలి. అమ్మ ఇక్కడనే ఉంది అది కూడా. ఆల్మోస్ట్ అన్నీ దొరికినాయి. మన గ్రాండ్ పా కొట్టేసిండు అనమాట. ఇంకా డే 3లోకి ఎంట్రీ అయినాం. డే 3 ఎంట్రీ అయినాక ఇటు చూస్తాం. అమ్మ గ్రానీ కానీ వస్తుంది. దీని కింద దావుకుందాం కొద్దిసేపు. గ్రానీ కింది కూడా వంగుతాను. అమ్మ ఈజీగా లెవెల్స్ అయిపోతున్నాయి ఈజీగా. కొద్దిగా కష్టంగా ఉంది. ఇప్పుడు డే 4, ఇంకొక డే 5 ఒక్కటే చాయిస్ ఉంది. ఈ లెవెల్లో మనం కంప్లీట్ చేయాలి. సేమ్ ప్రాసెస్, అది ప్రెస్ చేసినాం. గ్రానీ గ్రాండ్పా వస్తారు ఇటు, మనం పైకి వెళ్ళిపోదాం. అసలు ఇంత ఈజీగా కొడతారని నేను అనుకోలేదు. ఎప్పుడు నాకు ఒక్కటే చాయిస్ అవుతుండే, ఈసారి 4 చాయిసెస్ తీసుకుంటున్నాను నేను. గ్రాండ్పా పోయినాడు, గ్రానీ ఇంకా రాలేదు. వస్తుంది గ్రానీ. ఓకే, వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయినారు, మనం పైకి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఆల్మోస్ట్ అన్నీ దొరికినాయి, తెచ్చి పెట్టడమే బోర్డు దగ్గర అంతే. ఇందులో ఏముంది? ఓకే, ఇది వెంచర్ దొరికింది. ఇది తీసుకెళ్ళి మనం ఫస్ట్ అందులో లోపల ఏముందో మర్చిపోయాం. పెడల్కి కావాలి మనకి. ఇది అక్కడ వేసేసి పెడల్కి ఇది చూసుకోవాలి ఇప్పుడు పోయి. గన్ తీసుకుందాం. ఇప్పుడు వచ్చినట్టు షేర్ ఖాన్ లెక్క చంపేద్దాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ ఒకటి ఉంటుంది, దీని పేరు ఇంతవరకు నాకు తెలియదు. దీన్ని ఫస్ట్ వేద్దాం. గ్రానీ వచ్చింది, గ్రానీని కొట్టేసినాం. వణుకుతుంది కరెంట్ షాక్కి. ఇది ప్లగ్ ఏడుంది? ఓకే, ఏడుందా? ఓకే, దీన్ని కూడా కొట్టేద్దాం, ఓ పని అయిపోతుంది. ఎట్లా వణుకుతుంది చూసిండ్రా. ఇంకా గ్రాండ్ పా ఒక్కటి బ్యాలెన్స్ ఉండి అడ్డం పడ్డది ఇది. నాకు కొట్టాలనిపించదు, మిమ్మల్ని చంపాలనిపించదు, కానీ మీరు చేసే శాతాలు అట్లుంటాయి. దారా గ్రాండ్ పా, పోయి స్నానం చేసుకోపోరా ఫస్ట్ నువ్వు పోయి. షేక్ అవుతున్నాడు. ఇంకేముందో ఇందులో లోపలికి వెళ్ళి మనం చూద్దాము. ఓకే, పెడల్కి కూడా ఇక్కడనే దొరికింది మనకి. పెడల్కి తీసుకుందాం. పెడల్కి తీసుకున్న తర్వాత మనం కిందికి వెళ్ళిపోదాం. డైరెక్ట్ కిందికి వెళ్ళిపోయి పెడల్కి యూజ్ చేద్దాం. అక్కడ ఎక్కడ పోయింది రూమ్? ఎక్కడ పోయింది రూమ్? రూమ్ మర్చిపోయినా, ఇక్కడ రైట్ సైడ్లో ఉంది. ఓకే, ఇక్కడ కిందికి వెళ్ళిపోదాం ఇప్పుడు. పెడల్కి ఇక్కడ ఎక్కడ యూజ్ అవుతుంది అంటే ఇక్కడ ఫ్యూజ్ ఉంటుంది, అది కిందికి వేస్తే బోట్కున్న గేట్స్ అనేటివి ఓపెన్ అయిపోతాయి అట్లా. ఇప్పుడు మనం ఫ్యూలు, ఫ్యూజు, ఇంకా స్టీరింగ్ వీలు, స్పార్క్ ప్లగ్ 4 పెట్టాలి ఇప్పుడు. ఎక్కడ ఇప్పుడు మనం ఫస్ట్ ఏది పెడదాం? స్పార్క్ ప్లగ్ తీసుకుపోదాం. ప్లగ్ తీసుకుపోయి ఫస్ట్ బోర్డు దగ్గర పెట్టేద్దాం.
ఆల్రెడీ హెలికాప్టర్ ఎస్కేప్ చేసినాము, డోర్ ఎస్కేప్ చేసినాము. ఆ ఫుల్ వీడియోస్ కూడా పెట్టిన, ఒకవేళ ఎవరైనా చూడలేకపోతే చూడండి వెళ్ళి. ఇది మనం తీసుకెళ్ళి కింద పెట్టాలి. ఈ రూమ్ ఎప్పుడు వచ్చినా కన్ఫ్యూజ్ అవుతుంది నాకు ఎక్కడ ఉందా అని. కిందకి వెళ్ళి ఇప్పుడైతే ఈ స్పార్క్ ప్లగ్ పెడదాం ఇటు. ఓకే, పెట్టేసినాం ఇది కూడా. ఇంకా మనకు కావాల్సింది ఫ్యూల్ కావాలి. ఫ్యూల్, ఇంకొకటి స్టీరింగ్ వీల్. కీ అయితే పైన ఉంది, మనం ఆల్రెడీ చూసినాం అక్కడ. స్టీరింగ్ వీల్ పెడదామా ఫ్యూల్ పెడదామా? స్టీరింగ్ వీల్ పెడదాం. ఇక్కడ ఉంది. ఇది తీసుకెళ్ళి మళ్ళీ బోర్డు దగ్గర పెడదాం. తొందర తొందర వెళ్ళాలి, లేకపోతే వస్తారు. వచ్చిండ్రు ఆల్మోస్ట్, సౌండ్ వస్తుంది నాకు. ఎక్కడ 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 గ్రానీ వస్తున్నావా? వచ్చినావా? రా. చావడానికే ఉరుకుతొస్తుంది. గ్రాండ్ పా ఎటుండు? గ్రాండ్ పా లేడా? తీసుకురాలేదా గ్రాండ్ పాని? నీతోటి కాదు కదా. వీలైతే పెడదాం, వచ్చే వరకు లేట్ అవుతుంది గ్రాండ్ పా. ఇంకొక చాయిసే ఉంది, కాకపోతే ఒక్క చాయిస్ లాగుతుందా అవ్వదా నాకు కూడా తెలియదు. ఫస్ట్ అయితే తీసుకొని పోయి పెడదాం. తొందర తొందర పెట్టేద్దాం. ఇది పెట్టిన తర్వాత నెక్స్ట్ మనకి ఫ్యూల్ కావాలి. ఫ్యూల్ ఒకటి తెచ్చుకుంటే అయిపోతుంది. ఓకే, కిచెన్లోనే కనిపించింది. ఇక్కడ ఉందిగా, ఇక్కడ తీసుకుందాం. ఇది తీసుకొని పోవాలి. ఇప్పుడు గ్రాండ్ పా ఇట్లా వస్తే అంతే మన పని. ఉన్న రైటు వస్తున్నాడు, వస్తున్నాడు, చూసిండు మనల్ని. గ్రాండ్ పాని ఇందాక గ్రానీని కొట్టినాం కదా, ఇప్పుడు గ్రాండ్ పాని కొడదాం. రా, అయినా ఉంది దగ్గర నీకోసం పెట్టిన. ఏడున్నావు? ఓకే, దా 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 దా. ఈ గేమ్ మొత్తం నువ్వు స్నానం చేయలేదురా, నువ్వు ఉండి వేస్ట్ దండుగా. నీకు కాళ్ళ నొప్పులే వస్తాయి తిరిగి తిరిగి, నన్ను అయితే పట్టుకోలేరు ఇంకా. ఇప్పుడు మనం ఈ ఫ్యూల్ తీసుకుపోయి బోట్లో పోద్దాం అనమాట. ఈ ఒక్క డబ్బా మనం ఈ రెండిట్లో యూజ్ చేయొచ్చు. ఫ్యూల్ ఇప్పుడు బోట్లో నింపిన తర్వాత ఇదే తీసుకుపోయి మళ్ళీ హెలికాప్టర్లో కూడా నింపొచ్చు, చాయిస్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో అయితే ఫ్యూల్ లోపలికి ఎక్కి పోద్దాం. ఈ గ్రీన్ కలర్ వచ్చేంత వరకు ప్రెస్ చేసి పట్టుకోవాలి, అప్పుడే ఫ్యూల్ నిండుతుంది అనమాట. ఫ్యూల్ నిండుతుంది, నిండుతుంది. ఓకే, అయిపోయింది. మనకి ఇప్పుడు బోట్కి ఒక్కటి కావాలి. బోట్కి పైన ఉంది, ఇంకా ఏడ మొత్తం పైన ఉంది. హెలికాప్టర్కి వే ఉంటుంది కదా, అక్కడ ఉంది. మనం చూసి తీసుకుందాం. ఒకసారి వీళ్ళు వస్తున్నారా చూసి షూట్ చేద్దాం. వీళ్ళని పడుకోబెట్టి మనం పోయి బోట్కి తీసుకుంటే ఈజీగా ఉంటుంది గేమ్. ఇంకా ఎటు వస్తలేరు ఇంకా, చాలాసేపు అవుతుంది. వచ్చింది గ్రానీ, వచ్చింది. గ్రానీని కొట్టేసి మనం గ్రాండ్ పా కూడా వస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. వస్తున్నాడా లేదా చూద్దాము. చుట్టూ తిరుగుతుంది, దిమ్మ తిరిగింది గ్రానీకి. గ్రాండ్ పా ఏడి? గ్రాండ్ పా వస్తే బెటర్ ఉంటుంది. ఇంకా రావట్లేదు. గ్రానీ అయితే పాపం పడుకుంది. వచ్చిండు వచ్చిండు, రా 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 రాజా రా రా. అయిపోయింది ఇక నీ పని అయిపోయింది, నా పని కూడా అయిపోయింది. ఇంకా పైకి వెళ్ళి కీ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. కానీ చూసినాము, ఇక్కడ కాదు, ఇక్కడ సెకండ్ రోల్ ఇక్కడ ఉంది. ఇది తీసుకొని దుంకేద్దాం. కిందికి వెళ్ళి బోట్ స్టార్ట్ చేయడమే లేటు. ఇంకా పడుకుండు, అడ్డదిడ్డంగా పడుకుంటాడు. మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. ఇంకా కిందికి తొందరగా వెళ్ళిపోయి స్టార్ట్ చేద్దాం బోట్. ఇంకా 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 ఓకే వచ్చేసినాం, స్టార్ట్ చేద్దాం. వాళ్ళు అక్కడ పడుకొని పోయారు కదా, ఇప్పుడు బోట్ స్టార్ట్ చేయంగానే, ఇంజిన్ స్టార్ట్ చేయంగానే మన బోట్ వెనకాలనే వచ్చి నిలబడతారు చూడండి. స్టార్ట్ చేసినాం, వెళ్ళిపోతున్నాం. అటు నిలబడ్డారు. ఇక్కడ వరకు చూసినాం, thank you అమ్మ. ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.